అలాగే మనకి గాంధీ లడ్డు పేరుతో కటోరా అనేది చాలా ఫేమస్. కటోరాలో కాల్షియం, మెగ్నీషియం, అదేవిధంగా ప్రోటీన్ అనేవి సమృద్ధ స్థాయిలో ఉంటాయి. నిజానికి కటోరా అనేది ఒక చెట్టు నుంచి వచ్చే గమ్. దీనిని మన ఇండియాలో కాశ్మీర్లో ఎక్కువగా ఉత్పత్తి చేస్తున్నారు. ఇక ఇరాన్లోను అదేవిధంగా ఈస్ట్ ఏసియాలో ఈ కటోరా అనేది చాలా బాగా ఫేమస్. ఇక కటోరా హెల్త్ బెనిఫిట్స్ వచ్చేసరికి వేసవి తాపాన్ని, వడదెబ్బ నుంచి ఉపశమనం కోసం కటోరాని ఎక్కువగా ఉపయోగిస్తుంటారు. అందుకే మనకి సమ్మర్ సీజన్లో కటోరా అనేది చాలా ఎక్కువగా కనిపిస్తుంటుంది. కటోరా మన శరీరంలో వేడిని తగ్గించి మన బాడీని కూల్ చేయడంలో ఒక దివ్య ఔషధంలా పనిచేస్తుంది. అదేవిధంగా యాంటీ ఏజింగ్ స్కిన్ కేర్. కటోరాలో సహజసిద్ధమైన యాంటీ ఏజింగ్ లక్షణాలు ఉంటాయి. అందుకే దీనిని ఎక్కువగా కాస్మెటిక్ రంగంలో ఉపయోగిస్తున్నారు. మనం కనుక ప్రతిరోజు కటోరా తీసుకున్నట్లయితే వయసు పెరగడం వల్ల వచ్చే ముడతలు కానీ లేదంటే ఆ స్కిన్ ఫేడ్ అవడం కానీ తగ్గుతుంది. అదేవిధంగా డ్రై